ఏంటి ఈ కళ్ళు తిరగటము, తల తిరగటము? అనేక మంది అసలు ఈ సమస్యని వాళ్ళకి వాళ్ళు డాక్టర్తో ఎలా చెప్పాలో కూడా తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలామంది లోపల తల వాటికదే కొంత తూలినట్లుగానో లేదా లోపల మనిషి ఏదో ఊగుతున్నట్లుగానో, మనం చిన్నప్పుడు ఒకసారి రంగుల రాట్నం ఎక్కి దిగిన తర్వాత ఇంకా కాసేపు అదే తూలుతా తిరుగుతూ ఉన్నట్లుగా ఉండటము, లేదా కొద్ది మందిని వెనకమాల నుంచి ఎవరో నెడితే ముందుకు పడబోయినట్లుగా పడబోతా ఆపుకున్నట్లుగా ఉండటము, లేదా చెవు లోపల గీయని ఒక శబ్దంలాగా రావటము, తల దిమ్ముగా ఉండటము ఉంటా ఉంటుంది. దీని వెనకమాల కారణం ఆలోచిస్తే చాలా విచిత్రంగా ఉంటుంది. ఇది ఒక బ్యాలెన్స్కి సంబంధించిన జబ్బు. మన శరీరం లోపల అత్యంత ప్రాముఖ్యత గల భాగము మన యొక్క సేఫ్టీ. మన సేఫ్టీకి సంబంధించి మెదడు ఎప్పుడూ కూడా కొన్ని రకాల నిర్ణయాలు తనంతట తానే తీసుకుంటూ ఉంటుంది. అలా తీసుకునే క్రమంలో మనిషి యొక్క బ్యాలెన్స్ని ఎటు పడిపోనివ్వకుండా మనం నుంచున్నా, పడుకున్నా, కూర్చున్నా, లెగిసి నడుస్తున్నా, పరిగెత్తుతున్నా సరే శరీరానంతా బ్యాలెన్స్గా ఉంచే పనితనం అంతా కూడా మెదడు చూసుకుంటూ ఉంటుంది. అలా మెదడు చూసుకునే క్రమంలో దానికి సంబంధించిన కరెంటు సిగ్నల్స్ శరీరంలో ఉన్న కుడి సగభాగం నుంచి ఎడమ సగభాగం నుంచి సమానంగా గనక మెదడుకి వెళ్ళకపోతే దాని ద్వారా వచ్చే జబ్బే వర్టైగో.